రామాయణంలో ఆయన పాత్ర మరింత కీలకమైంది. సంతానం లేక దుఃఖిస్తున్న దశరథ మహారాజుకు ఆయన సంతానకామేష్టి యజ్ఞాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించి శ్రీరాముడి జననానికి కారణమయ్యాడు. అయితే ఈ మహత్తర కార్యానికి ముందు ఋష్యశృంగుడి గురించి దశరథుడికి తెలియజేసి ఆయనను అయోధ్యకు తీసుకువచ్చేలా సలహా ఇచ్చింది దశరథుడి ప్రధానమంత్రి మరియు నమ్మకమైన సారథి అయిన సుమంతుడే. దశరథ మహారాజుకు పుత్రకామేష్టి యజ్ఞం చెయ్యాలనే సంకల్పం కలిగినప్పుడు ఈ యాగాన్ని నిర్వహించడానికి అత్యంత పవిత్రుడు, గొప్ప తపోశక్తి కలవాడైన ఋష్యశృంగుడు మాత్రమే సరైనవారని సుమంతుడు గుర్తుచేశాడు. అంతేకాక రోమపాదుడి రాజ్యానికి ఋష్యశృంగుడు ఎలా వచ్చాడో, ఆ ఋషిని అయోధ్యకు తీసుకురావడానికి ఏ ఉపాయం పాటించాలో కూడా సుమంతుడే సలహా ఇచ్చాడు. సుమంతుడి చాకచక్యం మరియు సలహా మేరకే దశరథుడు ఋష్యశృంగుణ్ణి ఆహ్వానించి ఆయన చేత యాగం చేయించి శ్రీరాముడితో సహా నలుగురు కుమారులను పొందాడు. అతని అపారమైన ఆధ్యాత్మిక శక్తి యజ్ఞాన్ని విజయవంతం చేసి శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నజననానికి ఒక విధంగా కారణమయ్యాడు. ఋష్యశృంగుడి జీవిత మార్గం మనకు అనేక మహత్తరమైన పాఠాలను నేర్పుతోంది. ఆయన బ్రహ్మచర్య పాలనతో నిరపేక్ష జీవిత విధానాన్ని అనుసరించి తన జీవితాన్ని ఆధ్యాత్మికంగా మహోన్నతంగా చేసుకున్నాడు. ఆయన చిత్తశుద్ధి, క్రమశిక్షణ మరియు పవిత్రత సామాజిక సంక్షేమానికి ఎంత గొప్పగా ఉపయోగపడవచ్చో మనకు స్పష్టంగా చూపించింది. కేవలం ఒక తపస్వి మహర్షిగా మాత్రమే కాకుండా సామాజిక బాధ్యతలను తన నిష్కళంక జీవనంతో నిర్వర్తించిన పెద్ద పాత్రధారిగా ఆయన చిరస్మరణీయుడు. అతని జీవితం మనకు ఆత్మనియంత్రణ, ధార్మిక జీవన విధానం మరియు సమాజసేవ అనే ఉన్నత విలువలను గురించి బోధిస్తుంది. కథ సమాప్తం. కథ వినందుకు ధన్యవాదాలు.